హైదరాబాద్ చెస్ హబ్ గా మారుతుంది. మరికొద్ది రోజుల్లో జాతీయ స్థాయి చెస్ టోర్నమెంట్ కి హైదరాబాద్ మహానగరం ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ mega event.
Hey Srimannarayana, hello, come sit sit. Long time. So ఎలా ఉన్నావు?
ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఇలాంటి ప్రశ్నలు అడిగే సమయమే లేదురా.
ఏంట్రా జైల్లో ఫిలాసఫీ అబ్బినట్టుంది?
కాదురా, జైల్లో ఆదిత్య అనే ఖైదీ చెస్ అద్భుతంగా ఆడుతున్నాడు.
అద్భుతంగా అంటే?
విశ్వనాథన్ ఆనంద్, కాస్పరోవ్.
అయితే ఇంకేంట్రా, కుర్రోడు రిలీజ్ అవ్వగానే ఫెడరేషన్ తరపు నుంచి పార్టిసిపేట్ చేద్దాం.
ఆ విషయం అడగడానికి వచ్చానురా.
ఇంతకీ ఏ నేరం చేసి జైలుకి వెళ్ళాడు? ఎప్పుడు రిలీజ్ అవుతున్నాడు? అరే పిచ్చా నీకేమైనా? ఏ get back to your game, you too. ఒక ఉగ్రవాదిని ఆడిస్తే నేను ఫెడరేషన్ మూసుకోవాలి.
అరే నువ్వేం చేస్తావో నాకు తెలీదు. వచ్చే నెల జరిగే నేషనల్ ఛాంపియన్షిప్లో ఆదిత్య ఎలాగైనా సరే నీ ఫెడరేషన్ తరఫున ఆడాలి. నా మాట నమ్మరా, అటువంటి ప్లేయర్ని మనం ఇంతవరకు చూడలేదు. ఒకే ఒక అవకాశం ఇవ్వు.
రే అది అంత ఈజీ కాదురా.
అరే ఒక్కసారి అతను ఆట చూడు, ఆ తర్వాత నీ ఇష్టం.
ఓకే, ఆదిత్య అంత అద్భుతమైన ప్లేయర్ అయితే ఈ ఎయిటీన్ మెంబర్స్ మీద గెలుస్తాడు రామ్. ఈ పద్దెనిమిది మందిలో ఒక్కడి మీద గెలవమని చెప్పు, తర్వాత చూద్దాం.
సరే, పద్దెనిమిది మందిలో ఒక్కడితో ఎందుకు? ఈ పద్దెనిమిది మందిని గెలిచే ఆ ఒక్కడితో ఆడతాడు. ఓకేనా?
ఇదిగో ఆదిత్య, నీ గురించి ముసలోడు వచ్చాడు, ఏదో అర్జెంట్ అంట.
ఆదిత్య, రామ్ నేషనల్ ఛాంపియన్, వాడు నా friend, state chess federation head. నువ్వు గనక రామును గెలిస్తే వాడి ఫెడరేషన్ తరఫున నేషనల్ ఓపెన్ చెస్ ఛాంపియన్షిప్ ఆడడానికి పర్మిషన్ వస్తుంది.
ఇవాళ అప్పీల్ హియరింగ్ ఉంది గుర్తుందా?
నువ్వేం టెన్షన్ పడకు, అన్నీ సవ్యంగా జరుగుతాయి. రేపు రామ్ వరల్డ్ టూర్కి వెళ్తున్నాడు, అందుకే తప్పని పరిస్థితిలో ఇలా అరేంజ్ చేయాల్సి వచ్చింది. ఇంకా తొమ్మిది నిమిషాలే ఉంది, మొదలు పెడదామా? ఓకేనా?
I okay?
కొంచెం నర్వస్గా ఉంది.
టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రాసిక్యూటర్ అడిగిన క్వశ్చన్స్కి జరిగింది జరిగినట్టు చెప్తే చాలు.
C six, D five,
అక్కడ కూర్చో.
king D eight.
ఏమైంది నాన్న? ఊరుకో. జో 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 జో. ఊరుకో. జో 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 జో. ఊరుకో నాన్న. జో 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 జో.
ఏంటమ్మా? ఓ గో
ఏమైంది నాన్న? ఊరుకో.
Little boy,
Rook C eight.
such a good boy.
దద్దె ముఖమా, యాత్ర ఎప్పుడూ కాటుక పెట్టుకుంటుందని చెప్పావు కదా, ఇప్పుడు పెట్టుకోలేదు.
చెక్.
కాటుకెందుకు పెట్టుకోలేదు?
కంగారులో మర్చిపోయాను.
గత పది రోజులుగా నువ్వు పెట్టుకోలేదు.
చూడండి, నాకు ఆదిత్య రిలీజ్ అయ్యి ఎప్పుడు బయటకు వస్తాడో అనే ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు.
చెక్.
మరి ఫొటోస్లో ఎందుకు పెట్టుకోలేదు?
జర్నీలో ఉన్నాను, కాటుక్ గురించి అంత ఆలోచించలేదు.
సరే, నీ కళ్ళకు కాటుకు చూసి ఆదిత్య ఏమనేవాడు?
చాలా బాగుంది అనేవాడు.
ఏమని వర్ణించేవాడు?
చెక్.
దాంతో మాట్లాడటమ్మా,
మీరు ఒక్క నిమిషం ఉండండి నాన్న, నువ్వు చెప్పు.
దానికి తెలిస్తే కదమ్మా నీకు చెప్పడానికి.
నేను కాటుక పెట్టుకున్నానా లేదా అనేది కోర్టుకు అవసరం లేదు.
నాకు అవసరం.
Let start the proceedings.
ఆదిత్యకు వేరే ఆప్షన్ లేదు. ఈ విషయాన్ని పెద్ద ఇష్యూ చేయకండి.
ఆదిత్య అమాయకుడు అంటే ఎవరు నమ్మలేదు, నేనొక్కదాన్నే నమ్మాను. నన్నే మోసం చేశాడా?
మోసం చేశాడు, కానీ టెర్రరిస్ట్ కాదు.
ఫేక్ విట్నెస్ ప్రవేశపెట్టావని తెలిస్తే రేపు నా కెరియరే కాదు, ఆదిత్య క్షమాభిక్ష కూడా దక్కదు.
అమ్మా మనసా,
Yes your honour.
ఏంటి delay? Start the proceedings.
Sorry your honour.
Please.
Aditya, two minutes ఉంది.
Q D seven check. Q D seven check. R C five check.
Your honour, క్లయింట్కి లాయర్కి మధ్య ట్రస్ట్ ఎప్పుడూ ఉండాలి. ఆ ట్రస్ట్ మా మధ్య లేదని నాకు ఇప్పుడే తెలిసింది. నేను ఈ కేసు నుండి తప్పుకుంటున్నాను. I'm really sorry for wasting yours and the court's precious time.
The court is adjourned.
Ram, నువ్వు ఓడిపోయావు, రిజైన్ చేసే. శ్రీ, నువ్వు చెప్పింది నిజమేరా, వీడొక అద్భుతం.
చెక్ మేట్ చెప్పేంతవరకు ఆట అయినట్టు కాదు. Check mate.
సెలవడా, నీ టైం అయిపోయింది.
ఇంకో టూ మినిట్స్ టైం ఉంది సార్.
ఇక్కడ కాదురా, ఈ భూమి మీద నీ టైం అయిపోయింది. నీ అపీల్ క్యాన్సిల్ అయింది. లాయర్ నీ కేసు నుంచి తప్పుకుంది.
ఇంకా వన్ మినిట్ టైం ఉంది. ఆడు. Q D five check. Q D five check. R C five check. Game ఆడుతున్నా కదా. R D five checkmate. చట్టపరంగా నాకున్న అన్ని దారులు మూసుకుపోయాయి. ఇప్పుడు నాకు మిగిలిన్నది ప్రెసిడెంట్ గారి దగ్గర క్షమాభిక్ష కోసం పెట్టుకున్న అర్జీ.
ఆదిత్య, ముసలోడు నిన్ను కలవాలంటున్నాడు. మూడు నెలల నుంచి జైలు బయట తింటూ అక్కడే పడుకుంటున్నాడు. ఒకసారి వెళ్ళి కలవచ్చు కదా.
వన్ మంత్ నుంచి జైలు బయట వెయిట్ చేస్తున్నావంట, ఏంటి సంగతి?
నిన్ను కలుద్దామని.
చచ్చే ముందు కలవడానికి వచ్చావా?
అది కాదు ఆదిత్య, ఒక్క విషయం అడుగుదాం.
నువ్వు గ్యాపిచ్చి గ్యాపిచ్చి మాట్లాడకు, నెత్తిలో నరాలు చిట్టిపోతున్నాయి, మాటలు కక్కు.
ఇంకో పది రోజుల్లో నేషనల్ ఛాంపియన్షిప్ జరుగుతుంది, అందులో నువ్వు పార్టిసిపేట్ చేయాలి.
చేసిన తర్వాత, ఆ తర్వాత, ఆ తర్వాత నేనా సామా?
కామన్వెల్త్, గ్రాండ్ మాస్టర్, వరల్డ్ ఛాంపియన్షిప్.
ఇంత వయసు పెరిగింది, బుద్ధి లేదా? అప్పీల్ క్యాన్సిల్ అయితే ఊరు తీస్తారని తెలుసు. వర్ణ పద్య కదలికని జాగ్రత్తగా గమనించమని చెప్పానా లేదా? మరి దాన్ని ఎలా మర్చిపోయావు? నువ్వు కృష్ణరామ అనుకుంటూ తీర్థయాత్రలకు వెళ్ళు. నా చావు నన్ను చావుని, నన్ను వదిలేయ్.
అలా మాట్లాడక ఆదిత్య, నీకున్న టాలెంట్ వేస్ట్గా పోకూడదు.
ఏరా ఎర్రా నీకు దుబాయ్ ఇక్కడి నుంచి నేనే పోతుంటే నా టాలెంట్ నా తొక్క అంటావేంటి?
చావును తప్పించుకోలేనప్పుడు చచ్చిపోతు. నువ్వు లేకపోయినా నీ పేరు శాశ్వతంగా ఉంటుంది. నీలాంటి ప్లేయర్ మళ్ళీ పుట్టడాదిత్య.
నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? చచ్చేవాడిని నీ చివరి కోరిక ఏంటి అని అడుగుతారు, కానీ నువ్వు రివర్స్లో నా కోరిక తీర్చమని చచ్చేవాడిని అడుగుతున్నావు. అంటే నేను గేమ్ ఆడితే నీకు కోచ్గా మంచి గుర్తింపు వస్తుంది, నీ మీద పడ్డ మచ్చపోతుంది, అంతే కదా?
అదే అది కాదు ఆదిత్య.
శవం మీద చిల్లరేరుకున్నట్టు అనిపించట్లేదా?
ఆదిత్య, నిన్ను ప్రపంచానికి పరిచయం చేయాలన్న ఆశ తప్ప నాలో ఏ స్వార్థం లేదు.
నా కోసం ఏమైనా వస్తే వృత్తి చేస్తానని చెప్పు.
నువ్వు ఆడే వరకు ఈ జైలు బయట కూర్చుంటా, గుర్తుంచుకో.